హాయ్ హలో అందరికీ. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ బర్త్డే జరిగిందండి మొన్న. సర్ప్రైజ్గా ఇట్లా హ్యాపీ బర్త్డే స్లాష్ తెచ్చాము. అండ్ కేక్ ఒకటి, క్రౌన్ ఒకటి అట్లా మంచిగా అరేంజ్ చేసామన్నమాట. నిజంగా ఇంకా తన బర్త్డే మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ సర్ప్రైజ్గా ప్లాన్ చేసి అవన్నీ తీసుకొచ్చిందనమాట. సో సో ఇక్కడ ఏంటంటే రెడీ చేస్తున్నారు తన్ని, క్రౌన్ పెట్టేసి డిఫరెంట్గా ఇట్లా హ్యాపీ బర్త్డే స్లాష్ చేసి రెడీ చేస్తున్నారు అనమాట. ఇంకా బర్త్డే సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. డిసైడ్ అయ్యి సో ఇంకా అవన్నీ పెడుతున్నారు తనకి, రెడీ చేస్తున్నాం అనమాట. బర్త్డే బ్లాస్ట్ చేయాలి అనే ఉద్దేశంతో. అయితే అప్పుడే కొంచెం లైట్గా క్లైమేట్ చాలా బాగుంది, లైట్గా కొంచెం వర్షం పడుతుంది. ఇదిగో రెడీ అయిన తర్వాత ఇలా అనమాట. లైట్గా వర్షం పడుతుంటే ఇంకేం చేసామంటే అలా బయటకు తీసుకెళ్ళాము సరదాగా, ఇంటి ముందు రోడ్డు మీద చేస్తే బాగుంటుంది అన్నట్టు. ఇదిగో ఇంక ఇంకా మా ఫ్రెండ్స్ ఒక్కొక్కరు పిక్స్ దిగుతూ ఉన్నారు. అన్నీ అరేంజ్ చేసి ఇట్లా పిక్స్ దిగుతూ ఉన్నాం సరదాగా. సో ఫైనల్గా ఏం చేసామంటే అట్లా ఇంటి బయటకు తీసుకెళ్ళి సర్ప్రైజ్ చేసామన్నమాట. సో అది ఒకటి నేను షార్ట్ వీడియో చూసాను, అది చూడండి. ఇదిగోండి ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇదిగోండి ఎవరు లేరు కాబట్టి లక్కీగా సరిపోయింది రోడ్డు మీద. అంటే ఎక్కువ టైం ఏమి అవ్వలేదు, జస్ట్ టెన్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అన్నట్టు సడన్గా సర్ప్రైజ్ చేసిందనమాట మా ఫ్రెండ్. సో ఇంకా కేక్ అయితే నేను అలా పట్టుకొని ఉన్నాను కట్ చేయించమని. బట్ పక్కన అది బ్లాస్ట్ చేస్తే అది కరెక్ట్గా కేక్ మీద పడకుండా అందరి మీద పడాలి అన్నట్టు చూస్తున్నాము. బట్ అది తిప్పడం నాకు కూడా రాదు కొంచెం, దాన్ని ఏమంటారు నాకు ఐడియా లేదు. సో దానికోసం అని చెప్పి తిప్పలు పడుతున్నాము. అది కరెక్ట్ టైంకి కేక్ కట్ చేసే టైంకి అవ్వాలి, బ్లాస్ట్ అవ్వాలి అన్నట్టు. సో లక్కీగా క్లైమేట్ బాగుంది, లైట్గా చినుకులు పడి పడినట్టు వస్తున్నాయి కానీ పడలేదు. సో అట్లా అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఎట్లా ఎంతైనా ఫ్రెండ్స్తో ఇలాగా సరదాగా ఎంజాయ్ చేస్తుంటే బాగుంటుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఫైనల్గా ఇలా బ్లాస్ట్ అయింది, కేక్ కటింగ్ చేసింది. తర్వాత అందరం సరదాగా పిక్స్ దిగేసేసి స్నాక్స్ తిన్నాం అనమాట. ఆ స్నాక్స్ పిక్స్ కూడా లాస్ట్లో యాడ్ చేశాను. ఎప్పుడైనా కానీ మనం ఇట్లా అందరితో కలిసి ఉంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్ అన్నప్పుడు ఇట్లా ఒకరికొకరు తోడుంటారు. ఇట్లా సెలబ్రేషన్సే కాదు ఏవైనా కానీ మనకి ఏదైనా సాడ్ అనిపించినా ఫుల్గా ఆనందం అనిపించినా షేర్ చేసుకోవడానికి ఇలా మంచి ఫ్రెండ్స్ ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశము. అందరితో కలిసిపోయి కలివిడిగా ఉంటే మనకు కూడా అసలు టైం అనేది తెలీదు. ఏమో కొంతమంది ఇంట్రో ఇంట్రోవర్ట్స్ ఉంటారు కానీ నాకు అట్లా ఉండడం ఇష్టం ఉండదు. అందరితో కలిసి ఉండడమే ఇష్టము. అంటే ఎవరిష్టం వాళ్ళది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎక్కువగా ఉన్నా కూడా చాలామందికి భయం అనమాట, గొడవలు అవుతాయి లేకపోతే ఏదైనా అంటారు అని. బట్ మేమైతే ఏం పట్టించుకోము. సో ఇక్కడ చూడండి లైట్గా వర్షం పడుతుంది కదా, ఫైనల్గా కేక్ కటింగ్ అయిపోయింది. సో ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాం. చేసింది కాసేపు అయినా కానీ ఫుల్ ఎంజాయ్ చేసాము. గ్రూప్ పిక్స్ దిగుతూ ఇట్లాగా మళ్ళీ స్టార్టింగ్‌లో సింగిల్ సింగిల్ పిక్స్ దిగాం కదా! ఇప్పుడేమో గ్రూప్ పిక్స్ అనమాట కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత. తర్వాత ఇంకా లోపలికెళ్ళిపోయి సరదాగా స్నాక్స్, కేకు జెప్టో కేఫ్‌లో అప్పటికప్పుడు ఆర్డర్ చేసాము. గార్లిక్ బ్రెడ్ అవన్నీ. జెప్టో కేఫ్ ఈ మధ్య చాలా బాగా యూజ్ అవుతుంది. అప్పటికప్పుడు ఆర్డర్ చేసుకున్న వస్తున్నాయి అనమాట ఒక పది, పదిహేను మినిట్స్‌లో. సో, అట్లా మేము సరదాగా ఒక చిన్న పార్టీతో అలా ఎంజాయ్ చేసాము. Please subscribe my channel. నా వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే ఫాలో అవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ బర్త్‌డే సెలబ్రేషన్ అయితే మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సర్ప్రైజ్ బర్త్‌డే సెలబ్రేషన్ అట్లా అనమాట. మీకు కూడా ఫ్రెండ్స్ ఉంటే ఎంజాయ్ చేయండి ఫుల్‌గా. Thanks for watching. Anyway, subscribe my channel.